హాయ్ ఎవ్రీవన్, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. ముందుగా అందరికీ హ్యాపీ ugadi. bobbatlu అంటే ఇష్టపడని వారు ఉండరు అనుకుంటున్నాను నేనైతే. ఎంత ఇష్టం ఉన్నా కూడా ఇది చేయడం రాక చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అని ఎక్కువగా చేసుకోరు. ఈ రవ్వతో చేసే bobbatlu మాత్రం చాలా ఈజీగా, simple గా, ఎక్కువ టైం తీసుకోకుండా చాలా tasty గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా tasty గా వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. మీరు ఇప్పటి వరకు ఇలా ట్రై చేసి ఉండకపోతే ఒక్కసారి ఈ ugadi కి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రవ్వ bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మంచి కలర్ కోసం లైట్గా పసుపును యాడ్ చేస్తున్నాను. లైట్గా సాల్ట్ని ఆయిల్ని వేడి చేసి 3 టీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. దీనంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత హ్యాండ్తో ప్రెస్ చేస్తే ఇలా బాల్లా ఫామ్ అవ్వాలి. అప్పుడు మనకు bobbatlu అనేవి బాగా వస్తాయి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ video లో చూపిస్తున్నట్టుగా పిండిని ఇలా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండకూడదు. 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుని పిండిని ఇలా ఈవెన్గా సెట్ చేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. పిండిని మూత పెట్టి 1 అవర్ నానబెట్టుకోవాలి. పిండి నానేంత వరకు పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో 3 కప్స్ వాటర్ని తీసుకుంటున్నాను. 3 కప్స్ వాటర్కి 1.5 కప్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. నేను మరీ ఎక్కువ స్వీట్గా చేయట్లేదు. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 2 కప్స్ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా బెల్లం బాగా మెల్ట్ అయితే సరిపోతుంది. బెల్లం మెల్ట్ అయిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకుని 1 కప్ soojiravaను యాడ్ చేస్తున్నాను. ఈ రవ్వ మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మంచి కలర్ కోసం, ఫ్లేవర్ కోసం కొద్దిగా సాఫ్రాన్ని యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసిన తర్వాత ముందుగా ఫిల్టర్ చేసి పెట్టినటువంటి బెల్లం సిరప్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకేసారి మొత్తం యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండలేం లేకుండా బాగా కలుపుతూ video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా మిక్స్ చేయాలి. నేను 3 టైమ్స్ యాడ్ చేశాను. ఇలా బాగా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేస్తున్నాను. దీన్నంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మొత్తం చల్లారేంత వరకు పక్కన పెడుతున్నాను. చూసారు కదా, బాగా చల్లారింది. ఇప్పుడు హ్యాండ్స్కి లైట్గా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుని స్మూత్గా రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఎప్పుడు పిండి కన్నా పూర్ణమే ఎక్కువ సైజులో తీసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్టు టేస్ట్ చాలా బాగుంటుంది, పిండి పిండిగా ఉండదు. అన్నిటిని ఇలా రెడీ చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు 1 అవర్ ముందు నానబెట్టి పక్కన పెట్టినటువంటి పిండిలోంచి ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేస్తున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసిన తర్వాత దీని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో పిండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసుకోవాలి.
ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకుని చపాతీ పీట పైన నేను బటర్ పేపర్ యూజ్ చేస్తున్నాను. బటర్ పేపర్ లేకపోతే కవర్ యూజ్ చేయండి. కవర్ పైన ఆయిల్ బాగా అప్లై చేసుకుని పిండిని ఇలా పూరి సైజులో లైట్ గా ప్రెస్ చేసిన తర్వాత ఈ పిండి మధ్యలో పూర్ణాన్ని పెట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్ణం ఏం బయటకు రాకుండా పిండితో ఈ పూర్ణాన్ని మొత్తం కవర్ చేసేయాలి. పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని కూడా దీనికి ప్రెస్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ బాల్ ని టర్న్ చేసి మళ్ళీ లైట్ గా ఆయిల్ అప్లై చేసి పూర్ణం ఈవెన్ గా స్ప్రెడ్ అయ్యేలా ఇలా ఫింగర్స్తో మెల్లిగా ప్రెస్ చేయాలి. ఇలా చిన్న పూరి సైజులో చేసిన తర్వాత బొబ్బట్టు స్మూత్గా రావడానికి పైన కూడా బటర్ పేపర్ వేసి ఇలా ప్రెస్ చేస్తున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇంతకన్నా సన్నగా చేసుకోకూడదు, అలానే లావుగా కూడా చేసుకోవద్దు. ఇలా ఎడ్జెస్ అనేవి ప్రెస్ చేసుకోవాలి, అప్పుడు మనకు పిండి పిండిగా రాదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడయిన తర్వాత 1 టీ స్పూన్ గీని యాడ్ చేసి గీ మెల్ట్ అయిన తర్వాత బటర్ పేపర్తోనే బొబ్బట్టుని ఇలా వేస్తున్నాను. bobbatlu అనేవి మెత్తగా పొంగుతూ రావాలంటే ఖచ్చితంగా మనం ఇలా గీని పైనుండి అప్లై చేస్తూ హై ఫ్లేమ్లోని బొబ్బట్టును బాగా టూ సైడ్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు టర్న్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ టూ సైడ్స్ కూడా బాగా కాల్చాలి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు కూడా bobbatlu పొంగుతూ మెత్తగా tasty గా వస్తాయి. bobbatlu అనేవి మెత్తగా ఉండడం కోసం ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టామంటే మెత్తగా ఉంటాయి ఎంతసేపు అయినా కూడా. వేడి వేడి బొబ్బట్టు పైన ఇలా నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, మాటల్లో చెప్పలేను. మీరు ఈ tasty రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నా video నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ video ఇంకా అందరికీ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.